ఈ గ్రామంలో ఘనంగా ఊరడమ్మ పండగ. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఉప్పల్వాయి గ్రామంలో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఊరడమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ ఊరడమ్మ పండుగను పోతురాజుల ఆధ్వర్యంలో ఘనంగా ఊరడమ్మ పండుగ నిర్వహించారు. ఈ పండుగ చూడడానికి వివిధ గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ సందర్భంగా పోతరాజు స్వామి మాట్లాడుతూ ఉప్పల్వాయి గ్రామంలో గత ముప్పై సంవత్సరాల క్రితం ఊరడమ్మ పండుగ నిర్వహించుకోవడం జరిగిందని, మళ్లీ ఇప్పుడు ఊరడమ్మ పండుగ నిర్వహించడం జరిగిందని, ఉప్పల్వాయి గ్రామంలో ఊరడమ్మ పండుగకు మా పోతురాజులను పిలిపించినందుకు గ్రామ విడిసి కమిటీకి, గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఊరడమ్మ పండుగను చూడడానికి చిన్నలు పెద్దలు పెద్ద సంఖ్యలో రావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోతరాజు సంజీవ్, గంగాధర్, విజయ, స్వామి, రవితేజ, చరణ్, వారు, రాజు తదితరులు పాల్గొన్నారు.
పండగ ఫస్ట్ గ్రామ దేవతలకు బోనాలు, అదేవిధంగా పోషమ్మ కాడ మేకలు కోయడము, తర్వాత అట్లాంటి సార్గమ్మని తీసుకురావడము, అదేవిధంగా గమ్లవారి దగ్గరికి గడ్డ తీసుకురావడం కానీ, పోతలింగ కాడికి పోయి రావడం కానీ, అదేవిధంగా పుల్లని జత పట్టుకొని అందరూ కృషి చేసుకొని ఆ యొక్క పండగని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇటువంటి మా గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున పండుగ జరుగుతుందని కూడా ఊహించినటువంటి రీతిలో జరుగుతున్న పండగకి ఇచ్చేసినటువంటి ప్రజలకు మా యొక్క హృదయపూర్వక వందనాలు. శ్రీత గౌరవనీయులైనటువంటి ఈ యొక్క గ్రామం ఉప్పల్వాయిలో, కామారెడ్డి జిల్లా గ్రామం ఉప్పల్వాయి, మండల్ రామారెడ్డి, ఆ యొక్క గ్రామంలో దాదాపుగా ముప్పై సంవత్సరాల నాడు చేసినటువంటి యొక్క ఊరడమ్మ పండగ కాబట్టి ఈ ఇప్పటి వరకు పిల్లలు పెద్దలు అందరూ కొంచెం ఓపికతోటి ఉండి ఈ యొక్క పండుగ చేద్దామని దాదాపుగా ఒక నెల రోజుల క్రితం నుంచి కూడా అనుకోవడం జరిగింది. అది ఈరోజు బలంగా రావడం జరిగింది. అదే విధంగా ఇవాళ చిన్న పెద్ద ప్రతి ఉప్పల్వాయి గ్రామంలో ఉన్నటువంటి యొక్క ఆ గ్రామ ప్రజలు కలిసి కట్టుగా ఉండి ప్రతి కులాలు, ప్రతి సంఘాలు కానీ, ప్రతి గ్రామ పెద్దలు కానీ కలిసి ఓపికతోటి ఈ యొక్క పండగ నిర్వహించడం జరిగింది. ఈ పండగకు వచ్చినటువంటి వేరే ఊర్లలో నుంచి కూడా వచ్చినటువంటి యొక్క ప్రజలకు కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ యొక్క ఊరడమ్మ పండగ అంటే ఎక్కడనో ఏదో అనుకుంటారు, కానీ ఆ యొక్క ఊరడమ్మ అంటే మన ఇంటి లోపల ఉన్నటువంటి మన ఆడవిల్ల ఏ విధంగానో ఆ విధంగా ఈ యొక్క ఊరడమ్మ పండగ చిన్నలని పెద్దలని మంచిగా గోజలని గొడ్డుని కాపాడుకొని మంచిగా ఉంచుకునేటటువంటి యొక్క దేవత కాబట్టి ఇప్పుడు ఎల్లవేళల వారు మన ఉప్పల్వాయి గ్రామ గ్రామంలో అందరినీ బాగుంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యొక్క పండగ ఫస్ట్ గ్రామ దేవతలకు బోనాలు, అదేవిధంగా పోషమ్మ కాడ మేకలు కోయడము, తర్వాత అటువంటి సార్గమ్మని తీసుకురావడము, అదేవిధంగా గమ్లవారి దగ్గరికి చిగ్గడం తీసుకురావడం కానీ, పోతలింగ కాడికి పోయి రావడం కానీ, అదేవిధంగా పుల్లని జత పట్టుకొని అందరూ కృషి చేసుకొని ఆ యొక్క పండగని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇటువంటి మా గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున పండుగ జరుగుతుందని కూడా ఊహించినటువంటి రీతిలో జరుగుతున్న పండగకి ఇచ్చేసినటువంటి ప్రజలకు మా యొక్క హృదయపూర్వక వందనాలు. కోరుకుంటున్నాను. శ్రీత గౌరవాన్ని దాదాపుగా ఒక నెల రోజుల క్రితం నుంచి కూడా అనుకోవడం జరిగింది. అది ఈరోజు బలంగా రావడం జరిగింది. అదే విధంగా ఇవాళ చిన్న పెద్ద ప్రతి ఉప్పల్వాయి గ్రామంలో ఉన్నటువంటి యొక్క గ్రామ ప్రజలు కలిసి కట్టుగా ఉండి ప్రతి కులాలు మన ఆడవిల్ల ఏ విధంగానో ఆ విధంగా ఈ యొక్క ఊరడమ్మ పండగ చిన్నలని పెద్దలని మంచిగా గోజలని గొడ్డుని కాపాడుకొని మంచిగా ఉంచుకునేటటువంటి యొక్క దేవత కాబట్టి ఇప్పుడు ఎల్లవేళల వారు మన ఉప్పల్వాయి గ్రామ గ్రామంలో అందరినీ బాగుంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పండుగ చేస్తారు. మూడేళ్ళకే మేము చేపిస్తాము. ఇక ఈ సవారు రెడీ చేయగానే మా నైవేద్యం మళ్ళా సవారు ఇచ్చ పెడతాము. అది మూడేళ్ల వరకల్లా పెద్దగా అవుతుంది. అప్పుడు మంచిగా లేచి ఆనందంగా నీకు పండుగ చేపిస్తాము. ఇక నువ్వు ఏమన్నా అనుకో, ఇగో లేవు, ఇగో లేవు, లేవు. మమ్మల్ని లేవు, ఇగో లేవు, ఇగో లేవు, ఇగో లేవు.
ఉప్పల్వాయి గ్రామంలో ఘనంగా ఊరడమ్మ పండగ. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఉప్పల్వాయి గ్రామంలో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఊరడమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ ఊరడమ్మ పండుగను పోతురాజుల ఆధ్వర్యంలో ఘనంగా ఊరడమ్మ పండుగ నిర్వహించారు. ఈ పండుగ చూడడానికి వివిధ గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ సందర్భంగా పోతరాజు స్వామి మాట్లాడుతూ ఉప్పల్వాయి గ్రామంలో గత ముప్పై సంవత్సరాల క్రితం ఊరడమ్మ పండుగ నిర్వహించుకోవడం జరిగిందని, మళ్లీ ఇప్పుడు ఊరడమ్మ పండుగ నిర్వహించడం జరిగిందని, ఉప్పల్వాయి గ్రామంలో ఊరడమ్మ పండుగకు మా పోతురాజులను పిలిపించినందుకు గ్రామ విడిసి కమిటీకి, గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఊరడమ్మ పండుగను చూడడానికి చిన్నలు పెద్దలు పెద్ద సంఖ్యలో రావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోతరాజు సంజీవ్, గంగాధర్, విజయ, స్వామి, రవితేజ, చరణ్, వారు, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఆరణి ఎడలని ఏనా.